భాద్రపద శుద్ధ చతుర్దశి రోజున అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ పర్వదినం రోజున ఆ స్వామి కొలువై ఉండే తిరువనంతపురంలోని అనంత పద్మనాభస్వామి ఆలయం యొక్క విశేషాలు, అక్కడ క్షేత్ర మాహాత్మ్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కేరళ రాష్ట్ర ముఖ్య పట్టణమైన తిరువనంతపురంలో అనంత పద్మనాభస్వామి కోవెల ఉంటుంది. ఈ క్షేత్రంలో శ్రీమన్నారాయణుడు అనంత పద్మనాభస్వామి అనే పేరుతో ఆదిశేషునిపై తూర్పు ముఖంగా శయనించి ఉంటాడు. మూడు ద్వారాలలో ముఖము, నాభి, శ్రీపాదాలతో దర్శనాన్ని ప్రసాదిస్తాడు. ఇక్కడ వేంచేసి ఉండే అమ్మవారు శ్రీహరిలక్ష్మి. మత్స్యతీర్థం అనే పేరు గల తీర్థం యొక్క సమీపంలో హేమకూట విమానంలో స్వామి కొలువు తీరి ఉంటాడు. పరమశివుడికి ఇంద్రునకు ప్రత్యక్షమైన అనంత పద్మనాభ స్వామిని ఆళ్వార్లందరూ కీర్తించారు. 7 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ ఆలయం అద్భుతమైన నిర్మాణాలతో దర్శించే వారిని ఆశ్చర్యచకితులను చేస్తుంది. ఇది తిరువాన్కూరు రాజుల అంతఃపురాలయంగా ఉండేది. ఈ ఆలయ నిర్వాహకులైన మహారాజులు స్వామివారి నివేదన అయిన తర్వాతనే తమ తమ భోజనాలను కొనసాగించేవారట. ఈ ఆలయ గోపురం 100 అడుగుల ఎత్తు, 7 అంతస్తులతో అద్భుతంగా ఉంటుంది. గోపురం పైన 7 స్వర్ణ స్తూపికలు దర్శనమిస్తాయి. 7 అంతస్తులలోనూ ప్రతినిత్యం దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఇక్కడ ఉండే ధ్వజస్తంభం కూడా 80 అడుగుల ఎత్తుతో మనలని ఆశ్చర్యపరుస్తుంది. ధ్వజస్తంభానికి బంగారు రేకు తాపడం చేయించబడి ఉంటుంది. ఈ ధ్వజస్తంభానికి దగ్గరలోనే ఉన్న ఆంజనేయ స్వామికి వెన్నతో కవచంలా అలంకరిస్తారు. మరుసటి రోజు ఆ వెన్నను భక్తులకు ప్రసాదంగా అందిస్తారు. ధ్వజస్తంభానికి సమీపంలోనే కులశేఖర మండపం ఉంటుంది. చోళదేశపు రాజు కులశేఖరాళ్వార్ల పేరు మీద ఈ మండపం నిర్మించబడింది. ఇందులోని శిల్ప సంపద అత్యద్భుతంగా ఉంటుంది. సప్తస్వరాలను పలికే స్తంభాలు కూడా ఈ మండపంలోనే ఉండడం విశేషం. శ్రీ రామాయణ, భారత, భాగవతాలు శిల్పకళా రూపంలో మనకు దర్శనాన్నిస్తాయి. దీని తర్వాత వచ్చేది శ్రీదేవి మండపం. ఇది ప్రదక్షిణ మండపం. ఈ మండపంలో దీపాలు చేతపట్టుకున్న దీపాల నాయికలు ఒక ప్రత్యేక ఆకర్షణగా కనువిందు చేస్తాయి.
ఆ తర్వాత ప్రదక్షిణాక్రమంలో గర్భాలయం దర్శనమిస్తుంది. ఇక్కడ స్వామి అనంత పద్మనాభుడు ఆదిశేషునిపై శయనించి ఉంటాడు. సుమారు 20 అడుగుల మూర్తి కావడం చేత 3 ద్వారాలలో దర్శించవలసి వస్తుంది. దక్షిణముఖంగా శిరస్సు ఉంచి తూర్పుముఖంగా పవలించిన స్వామి చాచిన హస్తం క్రింద శివలింగం, నాభీకమలంలో చతుర్ముఖ బ్రహ్మ, ఇంద్రాది దేవతా బృందం, క్రింద ఉత్సవమూర్తులు శ్రీహరిలక్ష్మి దర్శనమిస్తారు. తలవైపున వేణుగోపాలస్వామి ఆలయం, ఆ వెనక శాస్త వినాయకుడు మొదలైన వారు మనకు కనిపిస్తారు. వీరందరూ తర్వాతి కాలంలో ఆలయంలో చేరిన వారుగా కనిపిస్తారు. ముఖమంటపాన్ని ఒట్టక్కల్ మంటపం అంటారు. అంటే ఏకశిలా మండపం అని పేరు. ఇక్కడ నుంచి హారతిచ్చే దృశ్యాన్ని చూడవచ్చు. ఆ సమయంలో వాయించే గంటల ధ్వని వినముచ్చటగా ఉంటుంది. ఇక్కడ మీనమాసం అంటే మార్చి 3వ వారం నుండి, అలాగే తులామాసం అంటే అక్టోబర్ 17 నుంచి ప్రారంభమయ్యే నెలలో ప్రత్యేకంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇవి ఆలయం యొక్క విశేషాలు. ఇక క్షేత్ర మాహాత్మ్యాన్ని తెలుసుకుందాం. పూర్వం తులు వంశానికి చెందిన దివాకరుడు అనే ముని ఉండేవాడు. ఆయన శ్రీకృష్ణ భక్తుడు. శ్రీకృష్ణుని గురించి తపస్సు చేస్తూ ఉండేవాడట. శ్రీకృష్ణుడు చిన్నపిల్లవాడుగా వచ్చి దివాకరుడు తపస్సును పాడు చేస్తూ అల్లరి చేసేవారట. ఆయన కళ్ళు మూసుకొని తపస్సు చేస్తూ ఉంటే ఫలపుష్పాదులను అపహరించేవారట. కమండలంలోని పవిత్ర జలాన్ని నేలపై పోసేవాడు. పెద్దగా పాటలు పాడుతూ ధ్యానానికి భంగం కలిగించేవారట. ఇలా చేస్తుంటే భరించలేని దివాకరుడు ధ్యానంలో ఉండి కూడా ఆ బాలుణ్ణి గట్టిగా మందలించారట. దాంతో ఆయన కోపగించినట్లు నటిస్తూ, నువ్వు రమ్మంటే వచ్చాను, కాదు పొమ్మంటున్నావు కదా పోతున్నాలే అంటూ వెళ్ళబోయాడు. ఇంతలో దివాకరుడు కళ్ళు తెరిచి చూసేటప్పటికీ స్వామి ఆదిశేషుడిపై శయనించి సాక్షాత్కరించాడు. ముని పట్టలేని ఆనందంతో స్వామిని కీర్తించి అక్కడే అర్చామూర్తిగా వేంచేసి ఉండమని ప్రార్థించాడు. అలా దివాకరముని ప్రార్థనపై వేంచేసిన వాడే మన అనంత పద్మనాభస్వామి. కనుకనే అనంత పద్మనాభ అష్టోత్తరంలో దివాకర మునీడిత అనేది ఒక నామం. ఈ క్షేత్ర వైభవాన్ని తెలిపే గాథలు పద్మపురాణంలోను స్కాంద పురాణంలోనూ మనకు కనిపిస్తాయి.
దివాకరముని యొక్క కథను చెప్పినట్లే బిల్వమంగళుడికి కూడా శ్రీకృష్ణుడు దర్శనం ఇచ్చినట్లు, అలా దర్శించిన శ్రీకృష్ణ లీలలనే శ్రీకృష్ణ కర్ణామృతంగా వ్రాసినట్లు చెబుతారు. శ్రీ వైష్ణవ సంప్రదాయానికి చెందిన ఆచార్యులలో యామున మునులు ప్రధానులు. వీరి తాతగారు నాథమునులు. వీరి శిష్యులు కురుగై కావలప్పన్. వీరు కురుగై కావల్ అనే గ్రామంలో వేంచేసి ఉండడం చేత కురుగై కావలప్పన్ అనే పేరు వచ్చింది. నాథమునులు వీరికి యోగరహస్యాలన్నింటినీ ఉపదేశించారు. తమ తరువాత ఆచార్యస్థానం అలంకరించే యామున మునులకు ఆ యోగ రహస్యాలన్నింటినీ ఉపదేశించమని ఆజ్ఞాపించారు. ఒకరోజు యామున మునులు కురుగై కావలప్పన్ స్వామిని సేవించి యోగ రహస్యాలను ఉపదేశించండి అని ప్రార్థించారు. అయితే వారు వెంటనే యోగ రహస్యాలను ఉపదేశించకుండా ఫలానా రోజున రండి అని చెప్పి పంపేసేవారట. యామునమునులు అక్కడి నుంచి బయలుదేరి శ్రీరంగానికి వచ్చారు. ఆ సమయంలో అరయర్ తిరువనంతపురానికి సంబంధించి పాసురాన్ని పాడుతున్నారు. అరయర్ అంటే భగవంతుని ముందు గానం చేసేవారు అని అర్థం. వారు అలా పాడుతూ, లోకులారా, వెంటనే తిరువనంతపురం వెళ్ళి అనంత పద్మనాభ స్వామిని సేవించండి అని పాడడం విన్నారు. ఆ పాటలను రాసింది నమ్మాళ్వార్లు. అక్కడ అనంత పద్మనాభ స్వామిని సేవించి నమ్మాళ్వార్లు పాడిన పాసురాలను గానం చేశారు. అలా కొంతకాలం గడిపి తిరిగి శ్రీరంగానికి బయలుదేరుతుండగా కురుగై కావలప్పన్ యోగ రహస్యాలను ఉపదేశం పొందడానికి రమ్మన్న విషయం గుర్తుకు వచ్చింది. వారు రమ్మని చెప్పినది ఆ రోజుననే. తాను ఉన్నది తిరువనంతపురం. కురుగై కావలప్పన్ వేంచేసి ఉన్నది పాండ్యనాడులోని కురుగై కావల్ అనే గ్రామంలో. ఎలా వెళ్ళేది? ఈ రోజు గడిస్తే తిరిగి యోగ రహస్యాలు లభించవు. ఏం చేయడం? అయ్యో, ఒక పుష్పక విమానం లేకపోయిందే, ఉండి ఉంటే ఇప్పటికిప్పుడు కురుగైకావల్ గ్రామం చేరేవాడిని కదా అని అనుకున్నారు. ఆ మాటలు విని శిష్యులు పుష్పకంతో పని ఏమిటి అని అడిగారు. అప్పుడు యామునులు, ఈ రోజుననే కదా కురుగై కావలప్ప నన్ను రమ్మన్నది, వెళ్ళలేకపోయానే అని అన్నారట. భగవంతుడు అందరినీ సమానంగానే ప్రేమిస్తాడు. ఆ ప్రేమలో ఏ విధమైన హెచ్చుతగ్గులు లేవు. సమోహం సర్వభూతేషు అని తానే చెప్పాడు కదా. ఈ విషయాన్ని ఈ క్షేత్రంలో ప్రకటిస్తున్నాడు. బ్రహ్మాది దేవతలు, విశ్వక్సేనులు మొదలుగా గల సైన్యం సేవించడానికి వీలుగా శిరస్సు, దేవతలు సిద్ధ సాధ్యాదులు సేవించడానికి వీలుగా నాభి, మానవులు సేవించి ఆశ్రయించడానికి అనుకూలంగా శ్రీపాదాలు ఇలా ముగ్గురికి మూడు ద్వారాలలో దర్శనాన్ని అనుగ్రహిస్తున్నాడు స్వామి. ఈ విధంగా ఏ విధమైన తారతమ్యం లేక సర్వుల యొక్క సేవను స్వీకరించడం చేత సామ్యం అనే గుణం ఇక్కడ ప్రకాశిస్తుంది. ఈ క్షేత్రాన్ని నమ్మాళ్వార్లు 11 పాశురాలలో స్తుతించారు. కేశవ అని నోరారా పిలిస్తే జన్మార్జిత పాపాలన్నీ నశించిపోతాయి. క్రూరుడైన యముడు కూడా భయపడతాడు. అటువంటి స్వామి చల్లని తటాకాలతో ప్రకాశించే తిరువనంతపురంలో ఆదిశేషుని మీద శయనించి ఉంటాడు. రండి ఆ స్వామిని సేవిద్దాం అంటూ మనలని ఆహ్వానిస్తున్న ఈ పాశురం ఒక్కసారి అనుసంధానం చేసుకుందాం. కెడుమిడరాయవెల్లాం కేశవావెన్న నాలుం கொடுவினை செய்யும் கூத்தின் தமர்களும் குறுக கிள்ளார் விடமுடை எரவில் பள்ளி விரும்பினான் சுரம்பிளத்தும் தடமுடைய வயல் అనంతపుర నగర్ పుగదుమిన్రే. ఈ క్షేత్రం కేరళ రాష్ట్ర రాజధాని అయిన తిరువనంతపురం స్టేషన్ నుండి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అలాగే ఈ ఆలయం ఉదయం 4:30 నుండి 12 గంటల వరకు మరియు సాయంత్రం 5 నుంచి 7:30 వరకు తెరవబడి ఉంటుంది. అన్ని రకాల సౌకర్యాలు ఈ ఆలయ సమీపంలో ఉంటాయి. దీనికి దగ్గరలో తిరువాటార్ అనే దివ్యదేశం ఉంటుంది. ఈ క్షేత్రాన్ని అరుల్మిగ్ అనంత పద్మనాభస్వామి కోయిల్ అని కూడా అంటారు. అవకాశం ఉండి వెళ్ళినప్పుడు దగ్గరలోని తిరువాటార్ క్షేత్రాన్ని కూడా దర్శనం చేసుకునే ప్రయత్నం చేయొచ్చు.